హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈ రోజైతే నేనైతే పిల్లలకి గ్రీన్ పలావ్ అయితే చేస్తున్నానండి. గ్రీన్ పలావ్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అంటే మామూలుగా పలావ్ చేస్తాను కదా, బిర్యానీ పలావ్ చేస్తాను కదా. ఈరోజు ఏంటంటే గ్రీన్ పలావ్ చేయమ్మా, కలర్ తీసుకొస్తామని అన్నారు. కలర్ తినకూడదు నాన్న, గ్రీన్ పలావే కదా మీకు కావాల్సింది, నేను చేస్తాను. కలర్ అయితే వేసుకోకూడదు, కలర్తో వద్దు, నేను గ్రీన్ పలావ్ నేను చేస్తాను చూడండి అనేసి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు వాటికి ఏమేమైతే కావాలో గ్రీన్ పలావ్కి నేను చూపిస్తాను చూడండి, ఓకేనా? ఇదిగోండి గ్రీన్ పలావ్కి చేస్తున్నాను చూడండి. అల్లం, అలాగే వెల్లుల్లిపాయలు, ఇదిగోండి పుదీనా ఆకు కొద్దిగా, అలాగే కొత్తిమీర అండి, అలాగే కరివేపాకు. ఇప్పుడు ఇవైతే మిక్సీ పడతాను మన గ్రీన్ పలావ్కి. అనుకోకుండానే మాట్లాడాను. ఇదిగోండి మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇప్పుడు మనకి గ్రీన్ కలర్ అయితే వచ్చేది చూడండి. అమ్మో
జారిపోతుందా? గ్రీన్ కలరా?
అదిగోండి చూసారా. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ తోటి అయితే మనము పలావ్ అయితే చేస్తున్నాం చూడండి. మనకి గ్రీన్ కలరే అవసరం లేదు, కలర్ తినకూడదండి, క్యాన్సర్స్ అటువంటి ఏయో రకరకాల జబ్బులు వస్తాయి, అవి తినకూడదు. అందుకనేసి నేనైతే ఇలా చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. పట్టుకుంటావు పండు, అలా పట్టుకో. ఇదిగో బిర్యానీకి అదే ఏంటి పలావ్కి ఖర్చు,
పలావ్ కోసం ప్యాకెట్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, మళ్ళీ బిర్యానీ ఆకులు.
ఇప్పుడైతే ఇదిగోండి మనము ఇవన్నీ పట్టి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవైతే వేసేస్తున్నాం.
కొద్ది కొంచెం అమలు వాసన వస్తుంది.
అవి కూడా ఇదిగోండి చక్కగా అయితే వేగిపోయింది. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాం. రైస్ అయితే ఈ లోటాతోటి ఒకటైతే తీసుకున్నాను, అందుకే ఈ లోటాతో రెండు అయితే వేస్తున్నాం. ఇదిగోండి కొద్దిగా ఉప్పు కూడా. ఏం పట్టుకుంటాం అది. ఇప్పుడైతే చక్కగా ఉడికిపోద్ది అనమాట. మూత అయితే వేసేసుకోవాలి.
పెద్ద సాసరది కట్టి. ఇదిగోండి చికెన్ కర్రీ రెడీ చేసేసాను అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో,
గట్టిది అమ్మ, గట్టిది.
ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారు chicken curry, green pulao chicken curry. చూసారా పీసులు ఎంత బాగున్నాయి. ఈరోజు డాడీ పోతవరాన అవసరం లేదు, పోతవరాన జాతర చేస్తున్నారంట.
గట్టిది అన్న.
డాడీ రైతులు భోజనానికి పిలిచారంట, అందుకే డాడీ వెళ్ళాడు. బిర్యానీ అయితే ఎలా పలావ్, గ్రీన్ పలావ్ అయితే ఎలా వచ్చిందో చూద్దామండి. తీసేస్తున్నా. గ్రీన్ కలర్ వచ్చిందా, లైట్ గ్రీన్ వచ్చిందా? సర్లే, ఫస్ట్ టైం చేశాను లైట్ కలర్ వేయకోకుండా లైట్ గ్రీన్ అయితే వచ్చింది, లైట్ గ్రీన్ వచ్చింది. ఈసారి పర్ఫెక్ట్గా ఈసారి బిర్యానీ చేస్తాను, పలావ్ కాకోకుండా గ్రీన్ బిర్యానీ చేస్తాను ఈసారి. ఇదిగోండి కొత్తిమీర అయితే వేసేస్తున్నా,
పచ్చి రొయ్యల.
పచ్చిరొయ్యల.
ఎండు రొయ్యలు అనలేదు ఇంకా.
లైట్ గ్రీన్ అయితే వచ్చిందండి, పర్వాలేదు, మరి ఒకసారి అయితే ట్రై చేస్తా.
ఫీల్ అవ్వకుండా లైట్ గ్రీన్ వచ్చిందని.
అన్నం పరబ్రహ్మ స్వరూపిణి.
బాగుందమ్మా,
బాగుందా? లైట్ గ్రీన్ వచ్చింది,
చాలా బాగుందండి.
మరి అంత గ్రీన్ అయితే రాలేదు, లైట్ గ్రీన్ అయితే వచ్చింది.
సూపర్ ఉంది, చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, సూపర్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి.
మా అమ్మ చేసింది లైట్ గ్రీన్, కానీ ఇంకా బాగా చేద్దండి.
తర్వాత ఇంకా బాగా చేద్దాం.
నచ్చినట్లయితే లైక్ చేయండి.
ఫస్ట్ టైం అయితే గ్రీన్ పలావ్ అయితే ట్రై చేశాను, కానీ పెద్ద గ్రీన్గా అయితే రాలేదు, లైట్ గ్రీన్ అయితే వచ్చింది. కానీ ఇంకొకసారి అయితే మళ్ళీ ట్రై చేస్తాను. ఈసారి పర్ఫెక్ట్ గ్రీన్తో అయితే ట్రై చేస్తాను. సరేనండి. ఎలా ఉంది పండు చిన్నడా?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా చూడండి.